దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేసెదను. గనుక కన్యకలను యవనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. దేవుని వాగ్దానము ఎంత అమూల్యమైందో చూడండి. మొట్టమొదటిది వాగ్దానం చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇస్తానంటున్నాడు. మరి నువ్వు ఏ విషయంలో దుఃఖపడుతున్నావు? వ్యాధుల విషయంలో, పేదరిక విషయంలో, కుటుంబ సమస్య విషయంలో, పిల్లలు వినట్లేదని, ఏ విషయంలో నీవు దుఃఖపడుతున్నావో దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ప్రతిగా సంతోషమిచ్చి అని చెప్తున్నాడు. కాబట్టి నీవు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఆయన నామంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతాన్ని జరిగిస్తాడు. అద్భుతాన్ని దేవుడు జరిగిస్తాడు. కాబట్టి మాట ఇచ్చిన దేవుడు దాన్ని నెరవేర్చడానికి సమర్థుడు అని నీవు తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఎంతో అద్భుతము జరుగుతూ ఉంది. అర్థమవుతుందా? కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు. ఆ మాటను తీసుకొని నీవు ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే నీ ప్రార్థన దేవుడు వింటాడు, విని జవాబిస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైనా మనము వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. వాగ్దానాలు ఎత్తిపట్టి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థనకు దేవుడు వెంటనే మనకేం చేస్తాడంటే జవాబునిస్తాడు. వెంటనే జవాబునిచ్చే దేవుడు ఆయన. మరి ఆయన మనకు జవాబు మనకు ఇవ్వాలంటే ఖచ్చితంగా ఆయన దగ్గర కూర్చొని మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మొదటిది. రెండవది ఏం చెప్తున్నాడంటే వారిని ఆదరించదని అంటున్నాడు చూడు. అంటే ఎవరైతే నిన్ను దుఃఖపరుస్తున్నారో, ఎవరైతే నిన్ను గాయపరుస్తున్నారో, ఎవరైతే నీకు ఇబ్బందుల పాలు చేస్తున్నారో వారి ఎదుట దేవుడు నేను చెప్తున్నాడు, నేను ఆదరించదనని వాగ్దానం చేస్తున్నాడు. ఎంత మంచి వాగ్దానం, ఎంత మంచి దేవుడో చూడు.
నిన్ను అనేకులు బాధించేవారు ఉండొచ్చు, అనేకులు గాయపరిచేవారు ఉండొచ్చు, అనేకులు ఇబ్బందుల పాలు చేసేవారు ఉండొచ్చు. కానీ దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, ఆదరించదని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే భూమి మీద ఆదరణకర్త ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళిపోతున్నప్పుడు ఆయన భూమి మీద మన కొరకు ఆదరణకర్తను ఉంచిపోయాడు. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను ఆదరించడానికి, బలపరచడానికి, మనల్ని విశ్వాసంలో స్థిరపరచడానికి, ఆత్మలో ఎదగడానికి, వాక్యములో ఎదగడానికి, ప్రార్థన ఏ రీతిగా స్పష్టంగా చేయాలో మనకు తెలియదు కాబట్టి మనకు నేర్పించడానికి ఆదరణకర్త ఉన్నాడు భూమి మీద. అందుకే యేసు క్రీస్తు ప్రభువారును నమ్మిన వారు ధన్యులు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు రెండవది ఆదరించదని అంటున్నాడు. మూడవది నీ విచారము కొట్టివేసి. చూసారా, నీకు అనేకమైన విచారాలు ఉండొచ్చు, అనేకమైన విచారాలు ఉండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నీ విచారములన్నీ నేను కొట్టివేస్తున్నాను, అవి నీ దగ్గర రావు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. చూడు, మూడవది ఏం చెప్తున్నాడంటే విచారము కొట్టివేసి. ఎంత అద్భుతమో చూడు. అంటే అది ఏదైనా కావచ్చు, ఎన్ని విచారాలు ఎన్ని ఉన్నా కావచ్చు, దాన్ని ఏం చేస్తానంటే కొట్టివేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటేగా కొట్టివేయడం అంటే అర్థం ఏంటంటే అదిగా నీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది అని అర్థం. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి ఏ విచారమైనా కావచ్చు, ఏ విచారములైనా కావచ్చు, దేవుడు వాటి నుంచి నిన్ను పూర్తిగా విడుదలిస్తాడు. కొట్టివేసి అన్నాడు. నాలుగోది, నేను వారికి ఆనందము కలగజేసేదను. ఎంత అద్భుతము చూడు. నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు మాట్లాడుతున్నాడు, వారికి ఆనందము కలగజేసేదను అని మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతము చూడు. ఏం చేస్తాడట? ఆనందాన్ని కలగజేస్తాడని అన్నాడు. మరి ఈ ఆనందము ఎవరు కూడా భూమి మీద మనకు ఇవ్వలేరు. ఎవరు కూడా భూమి మీద మనకు ఆనందం ఇవ్వలేరు. ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము ఏం చెప్తుంది? ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎవరు తెలుసా? ప్రభునందు ఆనందించుడి. ఎవరందు? ప్రభునందే నీకు నాకు ఆనందం. ఎందుకో తెలుసా? నీ దుఃఖాన్ని తీసివేయడానికి, తర్వాత నీ విచారములు కొట్టివేయడానికి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి పంపించి ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, నిందలు భరించి కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని ధారపోసిన దేవుడు, ప్రాణాన్ని అర్పించిన దేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఎందుకు దుఃఖపడుతున్నావు? నీ విచారములు అధికములైనా కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూడు. కంపల్సరీ నీ దుఃఖాన్ని తొలగిస్తాడు, నీ విచారములు కొట్టివేస్తాడు. నీవు ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు, ఎన్నడూ చూడని ఆనందాన్ని ఆయన నీ జీవితంలో కలగజేస్తాడు. గనుక కొంతమంది చెప్తున్నారు చూడండి, మొట్టమొదట కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. చూసారా, ఇంతమంది అంటే యవనస్తులు, యవనస్తురాళ్ళు, వృద్ధులు కూడా, అంటే ముసలి వాళ్ళు కూడా కూడుకొని ఏం చేస్తారట? నాట్యమందు సంతోషించెదరు. నాట్యం చేస్తున్నారు. అంత అద్భుతమైన దేవుడు గుర్తుంచుకోండి. కాబట్టి ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చాలంటే నీవు ఆయన వైపు ఆధారపడి ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసినప్పుడు నీ సమస్యలన్నీ దూరం చేస్తాడు, నిత్యము ఆనందాన్ని సంతోషాన్ని కలగజేస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానం కొరకై వందనాలు. నీ దుఃఖమును ప్రభా, దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరిస్తానని వాగ్దానం చేశావు. విచారములు కొట్టివేసి ఆనందాన్ని కలగజేస్తానని వాగ్దానం చేశావు. గనుక యవనస్తులు, యవనరాళ్ళు, వృద్ధులు కూడి సంతోషించదరని వాగ్దానం ఇచ్చావు. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చుమని, వినవారి జీవితంలో నెరవేర్చుమని, వినబోతున్న వారి జీవితంలో నెరవేర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.